Hi, elakapalli srinanna మీ ఫేస్బుక్ చూసే ఉంటారు. ఆ ఫేస్బుక్ చాలామంది చూస్తూ ఉంటారు. మంచి వీడియోలు పెడుతున్నాను. ఇకపైన కూడా మరిన్ని మంచి వీడియోలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను ఫేస్బుక్లో. అన్నీ నా సెల్ఫ్ వీడియోలు మాత్రమే. ఏ రాజకీయ పార్టీకి ఇవి దగ్గర కావు, దూరం కావు, అన్నిటికీ సమానమే. మన సమస్యలు, మన వ్యవహారం, మన మానవ సంబంధాలు, మన రాజకీయాలు, ఇలాంటి సబ్జెక్ట్ పైన తప్పకుండా ఫేస్బుక్లో కూడా మరిన్ని వీడియో పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. తప్పకుండా ఆదరించండి. ఇప్పటికే 3000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. మరిన్ని పెంచుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. మీ ప్రేమను కూడా పొందుతాను. అదేవిధంగా నాకు యూట్యూబ్లో ఒక ఛానల్ ఉంది, citizen SRINANNA. ఆ ఛానల్ని కూడా లైక్ చేయండి. అందులో కూడా చక్కని వీడియోలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. కొన్ని పెట్టాను, ఇంకో కొన్ని పెడుతున్నాను. తప్పకుండా ఆ ఛానల్ని చూడండి. citizen SRINANNA తప్పకుండా చూడండి, లైక్ చేయండి, అందులో కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ద్వారా మీరు నాకు మరింత దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఫేస్బుక్ కూడా చూడండి. ఫేస్బుక్లో కూడా నాకు ఫాలోవర్స్ ఉన్నారు. citizen SRINANNA YouTube ఛానల్లో 1000కి పైగా ఫాలోవర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అదేవిధంగా మరింత ముందుకు వెళ్తాను. దానికి మీ ఆదరణ, మీ ప్రేమ, మీ సపోర్ట్ నాకు అవసరం. తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. నా వీడియోలలో మంచి కానీ చెడు కానీ ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. వాటిని సవరిస్తాను. తప్పకుండా మీకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తాను. Thank you for watching citizen SRINANNA YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే elakapalli srinanna అని నా ఫేస్బుక్ ఉంటుంది, ఫాలో చేయండి. Thank you.